Hi friends, welcome to my channel. ఏపీలో మనకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎవరెవరు అర్హులవుతారు, అలాగే మనం ఏ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ఏ బస్సులో చేయాల్సి ఉంటుంది, ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం, నోటిఫికేషన్ కోసం ఆల్ అనే బటన్ని యాక్టివ్లో పెట్టుకోండి. వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్దాం. ఎన్నికల హామీల్లో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని సదుపాయం కల్పిస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో ఈ పథకం అమలుకు ఏపీ సర్కార్ ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్ పథకం అయితే అమలులో ఉంది. దీనిపై ఆర్టీసీ అధికారులు అధ్యయనం చేసి ఒక నివేదికనైతే రూపొందించారు. ఈ పథకం వల్ల ఏపీసీ ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్లు భారం పడుతుందని అంచనాకు వచ్చారు. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్ పథకాన్ని తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో అయితే అమలులో ఉండడంతో వాటిని పరిశీలించారు. ఏ ఏ బస్సుల్లో ప్రయాణం ఉచితం, ప్రభుత్వం నుంచి చెల్లింపులు ఎలా తది తదితర వివరాలను అయితే అధ్యయనం చేశారు. ఆర్టీసీలో రోజు సగటున ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు లక్షల మంది ప్రయాణిస్తుండగా వీరిలో నలభై శాతం మంది మహిళలని అంచనా. అంటే దాదాపు పదహైదు లక్షల మందికి ఉచిత ప్రయాణాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. తెలంగాణలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు, హైదరాబాద్లో సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లు ఉచిత ప్రయాణం అమలవుతోంది. కర్ణాటకలో దాదాపుగా ఇలాగే ఉంది. తమిళనాడు విషయానికి వస్తే చెన్నై, కోయంబత్తూర్ నగరాల్లో సిటీ బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణాన్ని సౌకర్యం కల్పించారు. ఆంధ్రప్రదేశ్ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాలలో సిటీ ఆర్డినరీ మెట్రో సర్వీసులు మహిళలకు ఫ్రీ బస్సు పథకం కల్పించేందుకు వీలుంది. ప్రస్తుతం తెలంగాణ, కర్ణాటకలో జీరో టికెట్ అయితే జారీ చేస్తున్నారు. ఇది జీరో టికెట్ అయినా అసలు ధరనైతే ఛార్జీ నమోదవుతుంది. మహిళలకు జారీ చేసే మొత్తం జీరో టికెట్ల మొత్తం విలువను అధికారులు అయితే లెక్కించి రియంబర్స్ చేయించేందుకు ప్రభుత్వం ప్రతిపాదనలు అయితే పంపుతుంటారు. ఇక ఎవరు ఈ పథకానికి అర్హులవుతారు అంటే ఏపీలోని మహిళలు అయితే ఈ పథకానికి అర్హులవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు నేటివ్ ప్లేస్ అనేది ఏపీకి సంబంధించి ఉండాలి. పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఏపీలో ఉండే వాళ్ళకైతే వర్తింపజేయడం జరగదు. ఓన్లీ ఏపీ పీపుల్స్కి మాత్రమే ఈ పథకానికి వర్తింపజేయడం జరుగుతుంది. ఇక ఉచిత బస్సు పథకానికి మన దగ్గ మనకు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ప్రారంభిస్తామని మంత్రి అనగానే స సత్యప్రసాద్ గారు ఇది ఇదివరకైతే చెప్పడం జరిగిందన్నమాట. ఏపీలో మహిళలకు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఉచిత బస్సు ప్రయాణం అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది చూసుకున్నట్లయితే మన దగ్గర ఆధార్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డు కానీ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఉండాలి. గుర్తింపు కార్డులో మనకు యొక్క ప్రయాణికురాలు సంబంధించిన ఓటు ఫోటో, అడ్రస్ అనేది క్లియర్గా కనిపించాల్సి ఉంటుంది. ఇది కలర్ జిరాక్స్ అయితే చూసే అవకాశం అయితే ఉండ ఉండకపోవచ్చు. అలాగే పాన్ కార్డును కూడా అనుమతించ చేయకపోవచ్చు. అంటే పాన్ కార్డులో మన అడ్రస్ అనేది ఉండదు కాబట్టి దానివల్ల మనకు ఇది అనుమతి చేయకపోవచ్చు. ఇది ఇన్ఫర్మేషన్. Thank you friends. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.